నమస్కారం, నా పేరు డాక్టర్ Shagufta, నేను న్యాచురోపతి డాక్టర్ని. జుట్టు రాలుతుంది మేడం, ముందే వింటర్ సీజన్ వచ్చేసింది, అసలు విపరీతమైన జుట్టు రాలుతుంది మాకు. అసలు ఏ సీజన్ అయినా సరే మాకు జుట్టు బాగా రాలుతుంది మేడం. కొంతమంది వైట్ హెయిర్ ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి మేడం. అసలు నేను వాడని షాంపూ అంటూ లేదు మేడం, అన్ని షాంపూలు వాడేశాను, ఏ షాంపూ కూడా జుట్టు రాలడం అనేది ఆగలేదు. అండ్ దాంతోపాటు dandruff ఎక్కువ పట్టేస్తుంది రకరకాల షాంపూలు వాడడం వల్ల. అండ్ బాగా చుండ్రు వచ్చేస్తుంది, తెల్ల జుట్టు ఎక్కువ అయిపోతుంది, అండ్ స్ప్లిట్ ఎండ్స్ ఎక్కువ అయిపోతున్నాయి. ఈ రకరకాల సమస్యలు అండి. అసలు ఈ రకరకాల సమస్యలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి? స్కాల్ప్ నుంచే కదా. అసలు ఫస్ట్ స్కాల్ప్ని హెల్తీగా ఉంచుతున్నాం మనం. స్కాల్ప్ని హెల్తీగా ఉంచాలంటే ప్రతిరోజు మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి మంచిగా తల దువ్వుకోవాలి. దువ్వుకుంటే dandruff అసలు ఉండదు మనకి. మనం dandruff పోవడానికి రకరకాల షాంపూలు వాడతామా? షాంపూలు కాదు ఫస్ట్ వాడాల్సింది, తల దువ్వుకోవాలి నీట్గా. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి మంచిగా దువ్వుకుంటే హెయిర్ ఫాలికల్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది దానివల్ల. సో తల జుట్టు ఊడుతుందని బాధపడే బదులు దాన్ని తగ్గించుకోవడానికి మనం చిన్న చిన్న చిట్కాలు అంతే. తల దువ్వుకోవడం ఒకటి. అండ్ ఫుడ్ విషయానికి వస్తే చియా సీడ్స్, చియా సీడ్స్ అద్భుతమైన రిజల్ట్. హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయడమే కాకుండా హెయిర్ రీగ్రోత్ని కూడా చూడగలుగుతారు మీరు. అది ఎలా చేయాలి? పావు స్పూన్ చియా సీడ్స్ని పొద్దున్న నానబెట్టేసి మధ్యాహ్నం పూట లైక్ మార్నింగ్ నానబెట్టి బై లెవెన్ లెవెన్ థర్టీ అంటే బ్రేక్ఫాస్ట్ లంచ్ మధ్యలో ఒక పావు స్పూన్ ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో తాగి నానబెట్టి ఆ వాటర్ని తాగడం. మళ్ళీ లెవెన్ లెవెన్ థర్టీ నానబెట్టి మళ్ళీ డిన్ మనం లంచ్కి డిన్నర్కి మధ్యలో మళ్ళీ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో పావు స్పూను చియా సీడ్స్ నానబెట్టి తీసుకోవడం. డేలో టూ టైమ్స్ చియా సీడ్స్ తీసుకోండి. మార్నింగ్ ఒకసారి అంటే లంచ్కి, మన బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మిడిల్లో, అంటే ఈవినింగ్ ఒకసారి లంచ్కి డిన్నర్కి మధ్యలో ఒకసారి తీసుకుంటే చియా సీడ్స్లో అమైనో యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి. మనం ఏ రీజన్ వల్ల మనకి హెయిర్ ఫాల్ అవుతుందో ఆ రీజన్కి కావాల్సిన న్యూట్రియంట్స్ అనేవి ప్రాపర్గా ఉంటాయి చియా సీడ్స్. చియా సీడ్స్ ఒక అద్భుతమైన ప్రాసెస్ హెయిర్ గ్రోత్కి, హెయిర్ ఫాల్కి అండ్ బాడీలో నరాల బలహీనత ఏమనుకున్న బలాన్ని బలహీనత కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ రకరకాల షాంపూలు అవి ఇవి కాకుండా మనం ఒక బెస్ట్ ఆయిల్ మాట్లాడుకుందాం. మంచి కోకోనట్ కోకోనట్ ఆయిల్ గానుగ నూనెలో పట్టిస్తారు కదా, ఆ కోకోనట్ ఆయిల్ తెప్పించుకోండి. ఆ కోకోనట్ ఆయిల్లో కొద్దిగా సాంబార్ ఆనియన్స్ ఉంటాయి, చిన్న చిన్న ఆనియన్స్ ఉంటాయి కదా, అవి నాలుగైదు క్రష్ చేసేసుకొని పావు లీటర్ ఆయిల్లో ఒక నాలుగైదు ఆనియన్స్ వేసుకోండి. ఒక టూ మినిట్స్ అలా పెట్టి స్టవ్ మీద సిమ్లో పెట్టి టూ మినిట్స్ తర్వాత ఆనియన్స్ అన్నీ తీసేసేయండి. తర్వాత కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు అద్భుతం. డైలీ నాలుగైదు కరివేపాకు ఆకులు తీసుకోండి, జుట్టు రాలడం కూడా తగ్గుతుంది. అందరూ చిన్న స్కూల్ పిల్లల దగ్గర నుంచి తెలుసు, నిజమేనండి. కరివేపాకు కరివేపాకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆ కరివేపాకులో కూడా పది పదిహేను ఆకులు నీళ్ళు మన ఆయిల్లో వేసి ఒక one thirty seconds to forty seconds, more than one minute కంటే ఎక్కువ ఉంచొద్దు, అలా ఉంచి కరివేపాకు ఆకులు కూడా తీసేసేయండి. దాని తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ మెంతులు. సో ఒక పావు లీటర్ ఆయిల్లో one and half to two spoons table spoons అంతా మెంతులు వేసేసి ఆ సిమ్లో పెట్టి ఒక thirty seconds to one minute తర్వాత ఆపేసేయాలి. అలా ప్రిపేర్ చేసిన ఆయిల్ని మెంతులు ఉంచేసి అలా ప్రిపేర్ చేసిన ఆయిల్ని టూ టు త్రీ డేస్ అలా ఉంచేసేయండి.
దాని తర్వాత అప్లై చేయడం స్టార్ట్ చేయండి. dandruff పట్టదు, ప్రీమెచ్యూర్ హెయిర్ గ్రోత్ అనేది కంట్రోల్ అవుతుంది, అండ్ హెయిర్ ఫాల్ అనేది ఇమ్మీడియట్ కంట్రోల్ అవుతుంది. అండ్ వైట్ హెయిర్ కూడా చాలా బెస్ట్ సొల్యూషన్. అండ్ ఫ్యూచర్లో వైట్ హెయిర్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఉన్న హెయిర్ తగ్గడానికి చాలా టైం పడుతుంది, బట్ మనం రాకుండా ఫ్యూచర్లో కాపాడుకోవచ్చు. బెస్ట్ థింగ్ ఏంటంటే ఒక మ్యాజిక్ ఆయిల్ అని అనుకోండి హెయిర్కి. dandruff, సోరియాసిస్, స్కిన్ ఇచ్చింగ్స్, ఏ ప్రాబ్లం ఉన్న స్కాల్ప్కి సంబంధించినవి అద్భుతంగా పనిచేస్తుంది ఆయిల్. ఏమి లేదు, సింపుల్ వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్లో నాలుగు లేదా ఐదు మనము సాంబార్ ఆనియన్స్ తీసుకొని ఫస్ట్ ఒక two minutes to three minutes first వేడి చేసుకొని ఆనియన్స్ తీసేసి తర్వాత కరివేపాకు వేసి వన్ మినిట్ తర్వాత కరివేపాకు కూడా తీసేసి మెంతులు వేసేసి థర్టీ టు ఫార్టీ సెకండ్స్ వరకు ఉంచి దాని తర్వాత మెంతులు అలా ఉంచేసేయండి. ఆయిల్ని అప్లై చేయడం స్టార్ట్ చేయండి. బెస్ట్ రెమెడీ అండి. మనం పాతకాల పద్ధతే ఇది, కొత్త పద్ధతి కూడా ఏం కాదు. సో రెగ్యులర్గా మనం షాంపూస్, సీరమ్స్, ఆయిల్స్, రకరకాల కెమికల్ ప్రోడక్ట్స్ తలకి వాడి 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 రకరకాల ఇబ్బందులు తెచ్చుకునే బదులు సింపుల్ వేలో కూడా మనం ఈ ప్రాబ్లం తగ్గించుకోవచ్చు అనమాట. సో ఇలా చేసుకుంటూ నీళ్ళ ఇంటేక్ పెంచుకోండి, చియా సీడ్స్ రెగ్యులర్గా తీసుకోండి. అండ్ కొద్దిగా డ్రాగన్ ఫ్రూట్, చిన్న అల్లం ముక్క, ఉసిరికాయ ముక్క చిన్నది వేసుకొని జ్యూస్ చేసుకొని డైలీ ఒక గ్లాసు జ్యూస్ తాగండి. హెయిర్ ఫాల్ని బాగా కంట్రోల్ చేస్తుంది. ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా, బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్నా, డి విటమిన్ డెఫిషియన్సీ ఉన్నా కూడా హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఐరన్ని, బీ ట్వెల్వ్ని, డి విటమిన్ని సంపూర్ణంగా సి విటమిన్ కూడా అందించే బెస్ట్ జ్యూస్ హెయిర్ ఫాల్కి డ్రాగన్ ఫ్రూట్ నాలుగైదు ముక్కలు, ఉసిరికాయ ముక్క చిన్నది, చిన్న అల్లం ముక్క, ఒక గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసి మంచిగా స్మూత్ స్మూతీ లాగా అయిపోతే ఒక గ్లాసు తాగండి ప్రతిరోజు. దాంతోపాటు అప్పుడప్పుడు క్యారెట్ పావు క్యారెట్ పావు యాపిల్ పావు బీట్రూట్, చిన్న అల్లం ముక్క కానీ ఉసిరికాయ ముక్క కానీ వేసుకొని జ్యూస్ చేసుకొని తాగండి. ఇది కూడా హెయిర్ గ్రోత్కి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇవి చేసుకుంటూ మార్నింగ్ అండ్ ఈవినింగ్ తల దువ్వుకోవాలి, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ బాగా చేసుకోవాలి, స్ట్రెస్ ఎక్కువ ఉండద్దు, నీళ్ళు బాగా తాగాలి. ఇవి మెయింటైన్ చేసుకుంటే జుట్టే రాదు. అండ్ మెయిన్ ఆయిల్ కూడా మనం చెప్పేసాం, ఆయిల్ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ ఎక్కువగా ఆయుర్వేద షాంపూస్ వాడడానికి ట్రై చేయండి, ఎందుకంటే షాంపూస్లో మెయిన్ ఎక్కువ కెమికల్స్ అయిపోవడం వల్ల సో హెయిర్ ఫాల్ అవుతుంది. కాబట్టి మ్యాక్సిమం కెమికల్స్ తక్కువ ఉండేటట్టు చూసుకొని ఆయిల్స్ చూస్ చేసుకొని వాడితే మనకు అద్భుతంగా యూజ్ అవుతుంది. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.